Welcome to SKYlab's World. పానీపూరిని ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనం బయట పిల్లలు వెళ్ళి తినకుండా హైజెనిక్గా ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో ఈజీగా చూపిస్తాను. మనం బయట తిన్న వాటికంటే కూడా చాలా శుభ్రంగా ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం పూరీ చేసుకోవడానికి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. పూరీలు కావాలి కదా మనం పానీపూరి చేసుకోవడానికి. ఈ పూరీలు మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ ప్యాకెట్ ఇది బయట తీసుకొచ్చుకుని మనం చేసుకోవచ్చు. ఇంతకుముందంటే మనం చేసుకునే వాళ్ళం, చపాతీ చేసుకున్నట్టుగా అలా చేసుకునే వాళ్ళం, అప్పుడు ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే ఈ విధంగా ప్యాకెట్స్ వస్తున్నాయి. ఇవి సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఆ పూరి ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇప్పుడు ప్యాకెట్ చూపించాను కదా, అది పానీ చేసుకోవడానికి దానిలోనే ఈ ప్యాకెట్ కూడా వస్తుంది. పానీ చేసుకోవడానికి మసాలా కూడా రెండు ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ ఏమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా పూరీలన్నీ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పానీపూరి ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా కాబూలీ శనగలు, బఠానీలు, అలాగే ఆలుగడ్డ, బంగాళదుంప ఈ మూడు ఉడకబెట్టాను. మెత్తగా ఉడికించుకోవాలి, ఒక 5-6 విజిల్ రానివ్వాలి. అప్పుడైతే మెత్తగా స్మాష్ అవుతుందన్నమాట. దీనిలో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అంటే దీనికి సరిపడా మాత్రమే వేసుకోవాలి మనం. కొద్దిగా ధనియాల పొడి నేను ఈ మాత్రం వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఈ శనగలు, బఠానీ, ఇంకా బంగాళదుంపలు అనేవి మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. ఇది చాట్ మసాలా, చాట్ మసాలా పొడి ఈ మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి కూడా ఇలా ప్యాకెట్లో దొరుకుతుంది, లేదా మనం ఇంట్లో కూడా తయారు చేసుకున్నది కూడా వేసుకోవచ్చు. ఈ మోతాదులో అన్నీ వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా నలిగే విధంగా చేసుకోవాలి. ఆ బఠానీ, కాబూలీ శనగలు, ఇంకా బంగాళదుంపలు, ఇవన్నీ మెత్తగా స్మాష్ అయ్యే విధంగా మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఎక్కువ ఒక 5-6 విజిల్లు ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుంది, లేదా మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల 5-6 విజిల్స్ రానివ్వాలి వాటిని. చూసారు కదా, ఈ పానీపూరి పానీ చేసుకోవడానికి ఇది ఇచ్చారు కదా. 1 లీటర్ వాటర్కి మనం ఆ ప్యాకెట్ మొత్తం వేసుకోవచ్చు, అక్కడ రాసి ఉంది అలాగని. నేను లీటర్ కాదు, ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్కి ఒక సగం ప్యాకెట్ వేసుకున్నాను. ఈ విధంగా మనం ఎంతమంది ఉన్నారో పిల్లలు అనేది చూసుకుని, ఎంతమంది తినేవాళ్ళు ఉన్నారో చూసుకుని ఆ విధంగా వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే చింతపండు, ఇంకా పుదీనా, ఇంకా మసాలాలు అన్నీ ఉంటాయి ఈ ప్యాకెట్లోనే. మనం ఏమీ కలపాల్సిన అవసరం లేదు. చూసారు కదా, పానీ రెడీ చేసుకున్నాం. అలాగే పూరీలు కూడా మనం ముందే వేయించేసి పెట్టుకున్నాం కదా. దీన్ని ఈ విధంగా హోల్డ్ చేసుకుని దీనిలో మనం స్మాష్ చేసుకున్న ఆలుగడ్డ, బఠానీ, శనగలు పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా పానీ పోసుకోవాలి. పానీ వేసుకుంటే మనకి పానీపూరి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం నేను ఈ విధంగా పానీపూరి ఇంట్లోనే రెడీ చేశాను. వాళ్ళు బయటికి వెళ్ళి తింటానంటారు కదా, అలా తినకుండా నేను ఈ విధంగా చేసి పెట్టాను. మా పాప పానీపూరి తినాలనిపిస్తుంది, బయటికి వెళ్ళి తినకుండా నేనే చేస్తాననేసి ఈ విధంగా చేసి పెట్టాను. చూసారు కదా, మీ పిల్లలు కూడా ఈ విధంగా తినాలనిపించినప్పుడు బయట కాకుండా ఈ విధంగా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ బయట దొరుకుతున్నాయి కాబట్టి మనం బఠానీ, శనగలు, బంగాళదుంపలు ఉడికించుకోవడమే, ఇంకా మాత్రమే ఉంటుంది. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. బయట వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో తెలియదు కదా. పానీపూరి మంచిగా చేయరు, బయట అంత హైజెనిక్గా ఉండదు, శుభ్రంగా ఉండదు అనేసి చాలా కామెంట్స్ వింటూ ఉంటాం కదా మనం. టీవీలో కానీ న్యూస్లు కానీ ఇలా బయట వింటూ ఉంటాం. కాబట్టి మనం నీట్గా ఈ విధంగా పిల్లలకు చేసి పెడితే మన పిల్లలు మన ఇంట్లోనే పానీపూరిని ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, పానీపూరిని ఎలా చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా, ఇంకా టేస్టీగా అనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.